నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ అస్ట్రాలజర్, వేదిక న్యూట్రిషనిస్ట్, అలాగే tarot card reader, life coach Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసంలోనే ఉన్నాము. శ్రావణ మాసం మొత్తం కూడా అసలు ఎట్లాంటి వైశిష్ట్యం కలిగి ఉన్నటువంటి మాసము, అలాగే ఏం చేయాలి, డూస్ అండ్ డోంట్స్, బేసిక్ గా ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు. ఎందుకంటే చేయకూడదు, ఫస్ట్ ఏం చేయాలని పక్కన పెట్టేస్తే అసలు చేయకూడనివి చేయకుండా ఉంటే బెటర్ కదా, మైనస్ లోకి వెళ్ళిపోకుండా ఉంటే బెటర్.
ఎగ్జాక్ట్‌లీ. అవును. <laughs>
ప్లస్ వచ్చిందా రాదా అనేది దేవుడు తెలుసు.
అంతే కదా! అంతే. ఎప్పుడు మనకి కార్తీక మాసం చాలా మంది ఏంటంటే కార్తీక మాసం కోసం వెయిట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కార్తీక మాసానికి ఎంత విశిష్టత అయితే ఉందో శ్రావణ మాసానికి కూడా అంతే ఉంది.
యా, అంతే.
కాకపోతే మనం కొంచెం ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం. శ్రావణ మాసమే కదా పర్వాలేదులే అని కొంచెం డీవియేషన్స్ తీసేసుకుంటూ ఉంటాం. అంటే మనకి నిజంగా ఖచ్చితంగా ఏదైనా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇబ్బందులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనకి మన విజ్డమ్‌ని, మన నాలెడ్జ్‌ని గాని భగవంతుడికి ఇంకా దగ్గర అవ్వడానికి మనకి కొన్ని ప్రత్యేకమైన రోజులు, ప్రత్యేకమైన నెలలు భగవంతుడు ఇచ్చాడు.
యా,
మనం రోజు వారీలో చేసే చిన్న చిన్న మిస్టేక్స్, తప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి మనకి విముక్తి. కోపం సహజము, ఉక్రోషము, కుళ్ళు, జలసి అన్నీ ఉంటాయి మనకి.
కామము కామన్. యా,
అన్నీ అరిషడ్వర్గాలు ఏదైతే ఉన్నాయో ప్రతిరోజు మనం వాటితో ఫైట్ చేస్తూనే ఉంటాం.
ట్రూ
మనం ఒక్కొక్కసారి బాగా మంచి అవగాహన ఉండి, ఓకే మంచి చెడు విచక్షణ ఉన్న వాళ్ళైతే ఓకే నేను నా ఆలోచన తప్పు, దీన్ని కరెక్ట్ చేసుకుంటాం, కంట్రోల్.
అని కంట్రోల్ చేసుకుంటాం.
కొంతమంది కంట్రోల్ కాదు, కాకపోతే తర్వాత పశ్చాత్తాపడతాం. ఇవన్నిటికీ మనకి ఎప్పుడో అనిపిస్తుంది, ఒక దగ్గర మనసు లాగుతుంటది, ఎప్పుడైనా నాకు దీని ఎఫెక్ట్ నాకు ఉంటుందా నా లైఫ్లో అని భయం వేస్తుంటది.
భయం వేస్తూ ఉంటుంది ఈ తప్పుకి. యా,
అట్లాంటప్పుడు ఏమో మనకు తెలియదు, కన్ఫెషన్స్ అంటాం ఇంగ్లీష్లో <laughs> కదా.
అవును.
సో ఆ కన్ఫెషన్స్ కానీ మనం చేసిన తప్పులకు గాను ఎటువంటి శిక్ష పడకుండా ఉండాలంటే ఈ మంత్స్ అన్నిటి ఏవైతే ఉన్నాయో మంచి మంచి మాసాలు యాక్చువల్గా, ఎస్పెషల్లీ శ్రావణ మాసం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. శ్రావణ మాసంలో ఏంటి ప్రత్యేకత? శివారాధన ఎక్కువగా చాలా విశిష్టత.
అవును అవును,
దాదాపుగా 5 సోమవారాలు వస్తాయి. ఎప్పుడు చూసుకున్న సోమవారం ఆల్మోస్ట్ 5 సోమవారాలతో ఎండ్ అవుతుంది.
వస్తాయి.
కాబట్టి ఈ 5 సోమవారాలన్నీ శుభ్రంగా మీరు శివారాధన చేసుకుంటూ మీకు ఏవేవైతే మీరు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే కోరికలు పక్కన పెట్టేస్తే మన జీవితంలో మనం ఏవేవైతే చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే చేసామో అవన్నిటి నుంచి ఆయన మనల్ని కాపాడాలి. వాటి ఎఫెక్ట్ మన మీద కాకుండా పెద్ద పనిష్మెంట్ ఏంటంటే అందరికీ తల్లిదండ్రులు చేసిన తప్పులు పిల్లల వరకు వెళ్తాయి.
వెళ్తాయండి
డెఫినెట్‌గా. ఎందుకు అంటే మనకి శిక్ష పడితే ఆ తల్లి ఏమనుకుంటదంటే నా పిల్లలకి ఏం కాకూడదు, నాకైతే సర్లే పర్వాలేదు, వాళ్ళకి జ్వరం వస్తే వాళ్ళకొద్దు నాకు ఇచ్చే.
ఖచ్చితంగా అనుకుంటా.
తండ్రి కూడా అంతే, వాళ్ళకి ఏం ఇబ్బంది వద్దు నాకు కానీ అవన్నీ. సో అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే నీకొస్తే నీకు హ్యాండిల్ చేసుకునేంత కెపాసిటీ నీకుంది, నువ్వు చేసిన తప్పులకి నీ పిల్లలకి ఒక్కొక్కసారి శిక్ష విధించడం అవుతూ ఉంటదన్నమాట. అందుకే వాళ్ళ లైఫ్లో ఉండే చిన్న బ్లాకేజెస్ అవన్నీ వస్తూ ఉంటాయి.
ఏర్పడుతూ
కాబట్టి ఇవన్నిటి నుంచి మనం బయటపడడానికి ఇది మనకు వచ్చిన ఒక అవకాశంగా భావించి చక్కగా 5 వారాలు శివారాధన చేసుకోవడము చాలా విశిష్టం.
రైట్. బా
ఇంకొకటి చేయాల్సింది, మీరు ఏ రోజు ఏ టైంలో అన్నా లేచినా, ఎప్పుడు లేచినా, ఎప్పుడు మొహం కడుక్కున్నా, ఎప్పుడు స్నానం చేసినా ఇవన్నీ ఇర్రెలవెంట్. కానీ శ్రావణ మాసం మొత్తంలో సూర్యోదయానికి ముందు నిద్ర లేచి పూజ మొదలు పెట్టుకోవడం చాలా విశేషం.
రైట్.
అది రూల్స్ అనమాట. మనం చిన్న చిన్న రూల్స్ అంతే.
చేయాల్సిందే.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చేయాల్సిందే. సో కొంచెం ఎర్లీగా పడుకోండి, కొంచెం ఉపవాసాలు ఉండాలా, కొంతమంది ఉండేవాళ్ళు ఒక పూట భోజనం చేస్తూ ఉంటారు, ఓకే అది చేయొచ్చు.
నక్తాలు చేస్తారు.
దాని తర్వాత ఆడవాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే లక్ష్మీ ప్రదం కాబట్టి ఈ మాసం అంతా మీరు స్నానం చేయకుండా ఎటువంటి వంట కార్యక్రమాలు మొదలు పెట్టకండి.
బ్యూటిఫుల్.
ఎందుకంటే లక్ష్మీ స్తోత్రంలో శుచి శుభ్రత గురించి కూడా ఉంటది కాబట్టి ఎంత శుచిగా ఉంటే మనకు అంత లక్ష్మీ కటాక్షం. లక్ష్మి అంటే ఆరోగ్య లక్ష్మి కూడా వస్తుంది అక్కడ, ఆరోగ్యం కూడా ఉండాలి.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి అంత ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు పాచిమొహంతో లేచి వెళ్ళిపోయి వంటింట్లో మిగతా పొయ్యి ముట్టేసుకొని, ఎందుకంటే మనం అగ్నిని కూడా ఆరాధించే సాంప్రదాయం మనకి కదా, <chuckles> కాబట్టి yes Important element కాబట్టి అగ్నికి కూడా మీరు ఆరాధన చేస్తూ ఆ శ్రావణ మాసం అంతా మీరు చేసిన వంటలు ఏవైతే ఉంటాయో అవన్నీ చాలా రుచిగా కూడా ఉంటాయి.
పోయి ముట్టేసుకుని. అయ్యో మేజర్ రోల్ కదా, one of the important elements.
యాక్చువల్గా శ్రావణ మాసమే కాకుండా మామూలుగా కూడా ఇది ఒక రిచువల్గా రూల్గా పెట్టుకుంటే చాలా బాగుంటది. అంటే ఒకప్పుడు అట్లా చేసేవాళ్ళు కాదు.
అవును అవును.
ఈ మధ్య మాత్రము మనకి తోచినంతలో ఎంతవరకు అయితే మనం చేయగలుగుతామో అవన్నీ చేసేయడం చాలా బెటర్ యాక్చువల్గా నన్ను అడిగితే.
అట్లీస్ట్ అంటే ముందు రెడీ చేసేసుకుని కూరలు అవి కట్ చేసేసుకుని లేకపోతే రెడీ చేసేసుకుని తర్వాత స్నానం చేసి వచ్చి చేసుకోవచ్చా?
అవును.
అది ఓకే కదా?
అంతే అంతే, అవన్నీ కట్ చేసుకొని
అంటే మొత్తం అసలు వంటింట్లోకి ఎంటర్ అవ్వకూడదు అని కాకుండా అట్లా కుదరదు కదా.
అట్లా లేదు, అట్లా కుదరదు కదా, వెళ్ళాల్సి వస్తుంది, వాటర్ తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ వంట మొదలు పెట్టేటప్పుడు స్టవ్ ముట్టుకునేటప్పుడు మాత్రం ఇవి సింపుల్ థింగ్స్ అన్నమాట.
స్నానం చేసి
ఇది దీని తర్వాత మీరు లక్ష్మీ కటాక్షం కోసం ప్రతిరోజు ఈ శ్రావణ మాసం మొత్తం చేయాల్సింది కనకధార స్తోత్రం.
బా
కనకధార స్తోత్రం చేసేటప్పుడు ఒక చిన్న రూల్ ఏంటంటే ఆసనం ఏదైతే ఉంటుందో మనం కూర్చునే ఆసనం ఎరుపు రంగులో ఉన్నదైతే గనక చాలా చాలా అమ్మవారి అనుగ్రహం ఉంటదని, లక్ష్మీ అమ్మవారి అలా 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 నమ్మకం అన్నమాట.
ఓకే. ఏదైనా ఎరుపు రంగు చాప వేసుకుని కూర్చోవటం.
ఎరుపు రంగు చాప, ఎరుపు రంగు క్లాత్ ఏదో ఒకటి వేసుకుని మిగతా రోజులు ఒక్కసారి కనకధార స్తోత్రం చదివినా శుక్రవారాలు మాత్రము 3 సార్లు చదవండి. వీలైతే కనకధార స్తోత్రం చదివినప్పుడు ఉసిరికాయ దీపాలు మీకు వీలు ఉంటే ఉసిరికాయ దీపాలతోటి అమ్మవారికి దీపం వెలిగించండి.
బా ఓకే పెట్టేసి అదేదో ఇలా
పువ్వొత్తులు పెట్టి ఉసిరికాయ కట్ చేయకుండా పువ్వొత్తులు పెట్టాలి.
చేయరు, చేయకూడదు అసలు యాక్చువల్‌గా.
చేస్తారు కదా, చేయకూడదా?
కట్ చేయకూడదు కదా! పూర్ణ అలాగే పెట్టాలి మనం ఫలం మొత్తం.
దాన్ని గొయ్యి చేసేసి అందులో పెట్టేయడం <laughs> చేయకూడదా?
<laughs> లేదు లేదు. చాలా మందికి అనుమానం జారిపోతది నెయ్యి పర్వాలేదు జారిపోతే పోనీ.
పడిపోతుంది, ఒక్క నిమిషం వెలిగినా పర్వాలేదు.
ఒక్క నిమిషం వెలిగినా పర్వాలేదు. దాని తర్వాత ఆ ఉసిరికాయలు తీసి పాడేయకండి. ఆ ఉసిరికాయలతోటి మీరు ఏదైనా తేనెలో వేసుకొని తినండి. అది ప్రసాదంగా తీసేసుకోండి. అలా చేసినప్పుడు మీ బాడీలో ఉన్న వాత, పిత్త, కఫ దోషాలను బ్యాలెన్స్ చేస్తూ ఉంటది.
ఓ
వర్షాకాలం రాగానే వచ్చే రోగాలు, రొస్టులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా మనకి విముక్తి.
ఓకే.
అంటే అవి రాకుండా మనకి బేసిక్‌గా అవాయిడ్ చేస్తూ ఉంటదన్నమాట.
లెమన్ టీ లాగా కూడా తురిమేసుకుని చేసేసుకోవచ్చా?
శుభ్రంగా. కాకపోతే ఆ ఉసిరికాయల్ని బయట పాడేయకండి ఇంకా ఈ మాసం.
బాగుంటుంది కదా, విటమిన్ సి యూజ్ చేసుకో.
అయితే ఇంకొకటి ఏంటంటే 100% లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే ఆవిడ కంటే ముందు విష్ణుమూర్తి ఆరాధన చేయాల్సిందే.
Right
ఆయనకి చేసిన తర్వాత, ఆయనకి దీపారాధన చేసిన తర్వాత ఆవిడ గారి లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు చదవడం కానీ, కనకధార స్తోత్రం చదవడం కానీ చెయ్యాలన్నమాట.
right.
లేకపోతే మీరు లక్ష్మీ అమ్మవారికి ఎంత బంగారం తొడుగు వేసి చేసినా విష్ణుమూర్తికి చేయకుండా ఏ పూజలు చేసినా మనకి ఫలితం దక్కదు.
She not happy.
She not happy. అంటే ఇక్కడ మనకి ఇండైరెక్ట్ గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు భర్తని గౌరవించాల్సిందే.
Right. భర్తను ఎలా అయినా ఉండనివ్వండి, మన ధర్మం మనం పాటించాలి అంటున్నారు.
మన ధర్మం యాజ్ ఎ వైఫ్ పాటించాలి. అంటే ఈ మధ్య కాలంలో ఎలా ఉన్నా మేము ఎందుకు పడతాం అది ఇది, సో అదంతా డిఫరెంట్ టాపిక్ ఆల్ టుగెదర్.
ఎగ్జాక్ట్. ఇండిపెండెంట్ అయిపోయారు,
కానీ చెప్తున్నా అంటే భర్తకి ఇచ్చే బేసిక్ మర్యాద ప్రతి ఆడపిల్ల ఇవ్వాల్సిందే.
ఇవ్వాలి.
మర్యాద ఇవ్వడము అంటే ఫస్ట్ థింగ్ మంగళసూత్రం మెడలో వేసుకోవడం. <laughs>
<laughs> ఇది లేకుండా ఉండదు, <laughs> ఉండకూడదు.
అది సో అది అదే.
అయితే రకరకాల ఈక్వేషన్స్ చెప్తూ ఉంటారు వనజ గారు. అది మేము బస్సుల్లో వెళ్తామండి, మేము ఆటోల్లో వెళ్తామండి, స్నాచింగ్ జరుగుతుందేమోనని భయంగా ఉందండి. దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ చెప్పాలి వనజ గారు.
ఆల్టర్నేటివ్ అంటే ఇంకా జాగ్రత్తగా వేసుకోవడమే అంతే.
వేసుకోవటమే
మనం మంగళసూత్రం జాగ్రత్త పడడం. ఇప్పుడు అందరిది దొంగతనం, మన అదృష్టం బాగోకపోతే అవుతుంది దొంగతనం, కానీ అందరికీ అవ్వదు.
అంతే, అందరికీ అవ్వదు. పసుపు తాడుని ఇది వరకు రోజుల్లో భలే వేసుకునేవారు, ఎంత అందంగా ఉంటుందో చెప్పలేం.
అవును, పసుపు తాడు is all ఆ చూస్తేనే నిండుతనం కదా అది.
అస్సలు అయ్య బాబాయ్ బంగారం కూడా తీసుకురాదా అందాన్ని.
<chuckles> అంతే, శుభ్రంగా వేసుకోవచ్చు.
అదైనా వేసుకోవచ్చా?
పసుపు తాడు కూడా వేసుకోవచ్చు. కాకపోతే వేసుకోండి, అది మనము మన సాంప్రదాయానికి ఇచ్చే విలువ, మన భర్తకి మనం వెళ్ళిన ఇంటికి, అత్తగారి ఇంటికి ఇచ్చే value కాబట్టి అది అలా ఉంచుకోవాల్సిందే.
Right right exact right.
అది మంగళసూత్రం వేసుకొని ఉంటేనే మీకు కూడా మర్యాద యాక్చువల్గా నాకు అనిపిస్తుంది.
True.
Old school of thoughts ఏం కాదు ఇక్కడ.
అదే కదా, ఇంకా ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో అదేమిటది?
<laughs> లేదు లేదు, రాను రాను చూడు అందరూ యాంటిక్స్ మీద పడుతున్నారు.
అవును అవును.
యాంటిక్స్ కొనుక్కోవాలి, పాతకాలంలాగా ఉండాలి. వీడియోస్ చేస్తాం, ఎక్కడైనా పాతగా ఏదైనా డోర్ కనిపిస్తే అక్కడ నించొని మనం ఫోటోలు తీసినప్పుడు అవన్నీ మళ్ళీ మనం రీఇన్వెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ఎస్ అంతే, అది చాలా అవసరం అమ్మా.
చూస్తా. అవును, బ్యాక్ టు బేసిక్స్. రైట్.
సో ఇవే మనం శ్రావణ మాసంలో చేయాల్సిన సింపుల్ గా చేసుకుంటే లక్ష్మీ కటాక్షం 100%. ఇంకొకటి వీలైతే ఓపిక ఉంటే ప్రతిరోజు సాయంత్రం కార్తీక మాసంలో ఎలా అయితే దీపం పెడతామో sravana masam మొత్తం లక్ష్మీ అమ్మ కోసం ఇంటి ముందు దీపం పెట్టండి.
గడప దగ్గర ఇరుపక్కలా పెట్టమంటారా?
అవును, ఇరుపక్కల. ఎస్.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు.
అవును.
Where there is a will there is a way.
Yes.
So ఆఫీసులకు వెళ్ళినా ఒక 8ంటికి వచ్చారనుకోండి, 8ంటికి దీపం పెట్టుకోవచ్చా?
పర్వాలేదు. నేను ఒకప్పుడు కార్పొరేట్‌లో జాబ్ చేసి ఏ రోజు మార్నింగ్, ఈవినింగ్ పూజ మిస్ అవ్వేదాన్నే కాదు.
పెట్టుకోవచ్చా?
8:00 వచ్చినా స్నానం చేసి దీపం పెట్టేదాన్ని.
దీపం పెట్టుకో.
సో, ఈవినింగ్ ఎంతసేపు ఒక్క దీపం పెట్టడం అంతే. అదొక ఆరా, మనల్ని ప్రొటెక్ట్ చేసే ఒక ఆరా. మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బయట తిరిగి ఆఫీసులకెళ్ళొస్తే మన చుట్టూరు ఒక కవచం అన్నమాట అంతే.
ట్రూ ట్రూ. దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాల్సింది
ఆ! ఉప్పు దీపాలు అలవాటు ఉన్నవాళ్ళు చక్కగా ఉప్పు దీపాలు కూడా పెట్టేసుకోండి శ్రావణ మాసం మొత్తం.
ఇంటి బయట.
ఆ! యెస్.
బ్యూటిఫుల్. అయితే ఆ ఉప్పు దీపాన్ని ప్రతిరోజు ఆ ఉప్పుని మార్చాలా లేకపోతే అలా ఫిక్స్డ్ గా ఉంచొచ్చా?
ఆ! లేదు లేదు, మార్చాలి ప్రతిరోజు.
మార్చాలా?
ఆ ఉప్పుని మార్చేటప్పుడు ఏంటంటే ఆ ఉప్పు తీసే ఎప్పుడైతే తీస్తామో అది నీళ్ళల్లో కాస్త కరగబెట్టేసి అప్పుడు ఏదైనా చెట్టు దగ్గర ఎక్కడన్నా అట్లా వేసేసేయండి. పెద్ద మొక్కల దగ్గర, చిన్నవైతే కాస్త అవును.
పెద్ద మొక్కల్లో వేసే ఇబ్బంది పడతాయి అవి. రైట్, అది కూడా చేసుకోవచ్చు. బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటూ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందేటటువంటి టైం కాబట్టి చేసుకుంటే పొందుతాం, పాస్ అవుదాం ఈ మాసంలో.
యాహ్! యాహ్! అంతే. అంతే.
That's all, be happy. Thank you madam, thank you.
yes. Welcome.
అద్భుతంగా వివరించారు. నమస్తే.
నమస్తే.